నమస్తే అండి, welcome to my channel Krishna's kitchen. ఈరోజు మనం సమ్మర్లో దొరికే పుచ్చకాయతోటి మంచి మూడు రకాల జ్యూసెస్ తయారు చేసుకుందామంటే చాలా చాలా బాగుంటాయి. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తాగుతారు. మూడు మూడు రకాల టేస్టులతోటి సూపర్గా ఉంటాయండి, పిల్లలకు నచ్చేలా పెద్దలకు నచ్చేలా. ఇప్పుడు ఈ వాటర్ మిలన్ జ్యూసెస్ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఇక్కడ దానికోసం నేను ఒక హాఫ్ వాటర్ మిలన్ తీసుకున్నానండి. ఇప్పుడు దీన్ని ఇంకో మధ్యలో కట్ చేసుకొని హాఫ్ వచ్చేసి ఇంకో ఒక జ్యూస్ తయారు చేసుకుందాం. దీనికోసం దీన్ని కట్ చేసుకొని ఇందులో ఉన్న సీడ్స్ అన్నీ తీసేసుకోవాలి. మనకి సీడ్స్ అనేవి ఉంటే తినేటప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తినరు. ఇలా సీడ్స్ అన్నీ తీసుకొని పైన తొక్క తీసుకొని ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకోవాలి. సన్న ముక్కలుగా కట్ చేసుకోండి. మొత్తం వాటర్ మిలన్ని ఒక హాఫ్లో హాఫ్ తీసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ జ్యూస్కి వాటర్ మిలన్ ముక్కలు ఎంత సన్నగా ఉంటే అంత బాగుంటుందండి. ఇలా సన్నగా కట్ చేసుకొని ఇప్పుడు ఇవన్నీ ఒక బౌల్లో వేసుకోవాలి. ఇలా ఒక బౌల్లో వేసుకొని ఇందులో నేనైతే హనీ వేసుకుంటున్నానండి. మీరు హనీ ప్లేస్లో షుగర్ అయినా వేసుకోవచ్చు. షుగర్ అయితే మనకు వాటర్ మిలన్ స్వీట్నెస్ని బట్టి ఒక two or three tablespoons వేసుకోండి. హనీ కూడా ఒక త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకుంటే సరిపోయిద్దండి. అందులోనే ఒక హాఫ్ అన్ అవర్ సేపు నానబెట్టుకున్న సబ్జా గింజలు ఒక టూ టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. అందులోనే డ్రై ఫ్రూట్స్, మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఒక కప్పు కాచి చల్లార్చుకున్న పాలు ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్ పాలు వేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకొని మీకు ముక్కలు కొంచెం గట్టిగా అనిపిస్తే స్మాష్ చేసేసుకోండి. మొత్తం ఒకసారి ఇలా బాగా కలుపుకొని దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. మనం మిగతా అన్ని తయారు చేసేలోపు కూల్ అవుతుందన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ జ్యూసెస్ కోసము ఇలా సన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకొని ఇవన్నీ బాగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. ముక్కలు అనేది ఎక్కడ లేకుండా మనకు చక్కగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఇక్కడ ఒక three or four tablespoons వరకు నేను షుగర్ వేస్తున్నాను. అందులోనే కొంచెం పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోండి. ఒక చిన్న అల్లం ముక్క ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి ఒక అంగుళం వరకు. ఇక్కడ నేను ఒక నిమ్మకాయ మొత్తం తీసుకున్నానండి. పులుపుని బట్టి ఒక నిమ్మకాయ అయితే మనకు కరెక్ట్గా సరిపోయిద్ది. రసం తీసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని ఒక స్టైనర్లో వేసుకొని బాగా వడగట్టుకోవాలి. మీరు డైరెక్ట్గా తాగగలరు అనుకుంటే అలాగే తాగొచ్చు, పిల్లలు అలా ఇష్టంగా తాగలేరండి. అందుకని మనం స్ట్రైనర్లో వేసుకొని వడగట్టుకుంటే ఈ పైన ఉన్న సీడ్స్ కానీ ఇంకా కొన్ని వాటర్ మిలన్ పీచ్గా ఉంటాయి, అలాంటివన్నీ ఇలా వచ్చేస్తాయి స్ట్రైనర్ చేసుకుంటే. మొత్తం ఇలా వడగట్టుకొని ఇప్పుడు ఒకవేళ మీకు షుగర్ కానీ పులుపు కానీ స్వీట్ కానీ ఏమైనా తక్కువ అవుతే కొంచెం యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గ్లాస్ తీసుకొని అందులో ఒక నాలుగు ఐస్ ముక్కలు వేసుకొని కొన్ని కట్ చేసుకున్న వాటర్ మిలన్ ముక్కలు వేసుకొని మనం రెడీ చేసుకున్న వాటర్ మిలన్ జ్యూస్ వేసేసుకోవాలండి. ఈ జ్యూస్ అయితే పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారండి. అంతేనండి, ఇది నార్మల్ జ్యూస్ అయితే రెడీ అయిపోయింది వాటర్ మిలన్ జ్యూస్. ఇంకా నెక్స్ట్ ఇంకొకటి తయారు చేసుకుందాం. ఇందులో ఒక చిన్న పచ్చిమిర్చి ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇందులోనే ఒక టూ టేబుల్ స్పూన్స్ సబ్జా గింజలు వేసుకోండి. మనం సమ్మర్లో సబ్జా గింజలు ఎంత తీసుకుంటే అంత మంచిదండి. ఒక మూడు ఐస్ ముక్కలు వేసుకోండి. అందులోనే కొంచెం పుదీనా ఫ్లేవర్, పుదీనా ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలా వేసుకొని రెడీ చేసుకున్న ఈ జ్యూస్ వాటర్ మిలన్ జ్యూస్ వేసుకొని ఇది పెద్దలకైతే చాలా బాగుంటుందండి. పుల్ల పుల్లగా కారంగా, పచ్చిమిర్చి వేసాం కదా, కారకారంగా, సబ్జా గింజలు ఇంకా పుదీనా ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుందన్నమాట. ఇలా చేసుకుంటే మనకు రెండు రకాల జ్యూస్ అయితే రెడీ అయిపోయినాయండి. చాలా బాగుంటుంది. సమ్మర్లో మధ్యాహ్నం పూట మూడు నాలుగు గంటలకు ఇలా చేసుకొని తాగితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకు కూల్గా ఫ్రిడ్జ్లో నుంచి తీసిన ఈ జ్యూస్ కూడా రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకుంటే ఇలాగా చాలా బాగుంటాయి. మూడు మూడు రకాల టేస్టులతోటి నార్మల్ జ్యూస్ అయితే పిల్లలు, నార్మల్ జ్యూస్ ఈ మిల్క్తో చేసింది అయితే పిల్లలు చాలా ఇష్టంగా తాగుతారు. సబ్జా గింజలు వేసింది, పుదీనా పచ్చిమిర్చి వేసింది అయితే పిల్ల పెద్దలకి చాలా బాగుంటుంది. ఇది ఇంకా వాటర్ మిలన్ ముక్కలతోటి డ్రై ఫ్రూట్స్ తోటి సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. పైన కొన్ని సబ్జా గింజలు వేసుకోండి. అంతేనండి, పుచ్చకాయతోటి మూడు రకాల వాటర్ మిలన్ జ్యూసెస్ అయితే రెడీ అయిపోయినాయి. ఇలా చేసుకొని సమ్మర్లో తాగేస్తే మనకు కడుపుకి మధ్యాహ్నం పూట చల్లగా హాయిగా ఉంటుందండి. మధ్యాహ్నం మూడు నాలుగు గంటలకు టీ కాఫీలు తాగే బదులు ఈ సమ్మర్లో ఇలా జ్యూసెస్ తా చేసుకొని తాగితే చాలా బాగుంటుందన్నమాట. అంతేనండి, వాటర్ మిలన్ తోటి పుచ్చకాయతోటి లేదా వాటర్ మిలన్ తోటి మూడు రకాల జ్యూసెస్ అయితే రెడీ అయిపోయినాయి. వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you for the watching.